వ్యయాధిపతి దుస్థానాధిపతి ఉచ్చలో ఉంటే కనుక ఒక్కొక్క లగ్నానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఎందుకంటే ప్రతి లగ్నం ఏ లగ్నమైనా తీసుకోండి, మేష లగ్నం తీసుకోండి, వ్యయాధిపతి ఎవరవుతారు? గురువు అవుతాడు. వ్యయస్థానం మీనం అవుతుంది. వృషభ లగ్నం తీసుకున్నామంటే వ్యయస్థానం మేషం అవుతుంది, వ్యయాధిపతి కుజుడు అవుతాడు. అలాగా ఒక్కొక్క లగ్నానికి వ్యయస్థానము వ్యయాధిపతి ఉచ్చలో ఉన్నప్పుడు, వ్యయాధిపతి ఉచ్చలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? చాలా చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ వ్యయస్థానం ఏం సూచిస్తుంది మనకి అందరికీ తెలుసు. మోక్షాన్ని సూచిస్తూ ఉంటుంది, మన ఖర్చులను సూచిస్తూ ఉంటుంది, దూర ప్రాంతాలను సూచిస్తూ ఉంటుంది, ఫారెన్ రిలేటెడ్, ఫారెన్లో సెటిల్ అవడం ఇవన్నీ కూడా సూచిస్తుంది. తర్వాత శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక వ్యయాధిపతి దుస్థానాధిపతి ఉచ్చలో ఉంటే కనుక ఒక్కొక్క లగ్నానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఎందుకంటే ప్రతి లగ్నం ఏ లగ్నమైనా తీసుకోండి, మేష లగ్నం తీసుకోండి, వ్యయాధిపతి ఎవరవుతారు? గురువు అవుతాడు. వ్యయస్థానం మీనం అవుతుంది. వృషభ లగ్నం తీసుకున్నామంటే వ్యయస్థానం మేషం అవుతుంది, వ్యయాధిపతి కుజుడు అవుతాడు. అలాగా ఒక్కొక్క లగ్నానికి వ్యయస్థానము వ్యయాధిపతి ఉచ్చలో ఉన్నప్పుడు, వ్యయాధిపతి ఉచ్చలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? చాలా చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ వ్యయస్థానం ఏం సూచిస్తుంది మనకి అందరికీ తెలుసు. మోక్షాన్ని సూచిస్తూ ఉంటుంది, మన ఖర్చులను సూచిస్తూ ఉంటుంది, దూర ప్రాంతాలను సూచిస్తూ ఉంటుంది, ఫారెన్ రిలేటెడ్, ఫారెన్లో సెటిల్ అవడం ఇవన్నీ కూడా సూచిస్తుంది. తర్వాత దైవ చింతన, దైవభక్తి, అధిక ఖర్చులు, మోసం చేయడము, మోసపోవడము ఇవన్నీ కూడా వ్యయస్థానమే సూచిస్తూ ఉంటుంది. ఇంకా తెలియని విషయం ఏంటంటే జ్ఞానము, మన యొక్క జ్ఞానము అది దైవపరంగా అవ్వచ్చు, తర్వాత లేదా knowledge related, science knowledge related ఏదైనా అవ్వచ్చు, అది కూడా వ్యయస్థానాన్ని చూడాలి ఖచ్చితంగా. ఫారెన్ వెళ్తున్నారు వాళ్ళు, ఊరికే ఏ జ్ఞానం లేకుండా వెళ్ళిపోతారు ఆ ఫారెన్, అంతే కదా. ముఖ్యంగా నేను ఎక్కువ ఏం చెప్తానంటే వ్యయస్థానము ఫారెన్ రిలేటెడ్, ఎక్కువగా ఫారెన్ ఇదే సూచిస్తుందని చెప్తూ ఉంటాను నేను. తర్వాత మోక్షాన్ని కూడా సూచించేది వ్యయస్థానం. ఇలాంటి వ్యయస్థానము దాని యొక్క అధిపతి ఉచ్చలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయా, చెడు ఫలితాలు ఉంటాయా, ఏ లగ్నానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం చూసుకుందాం. ముఖ్యంగా మేష లగ్నం తీసుకుందాం అనుకుందాం. మేష లగ్నానికి వ్యయస్థానం ఏమవుతుంది? మీనం అవుతుంది. దాని అధిపతి ఎవరు? గురువు. అంటే మేష లగ్నానికి గురువు కర్కాటకంలో కనుక ఉచ్చ పొందినట్లయితే కర్కాటకం ఏ స్థానం అవుతుంది? మేష లగ్నం నుంచి చూసుకోవాలి, చతుర్థ స్థానము. మేషలగ్నానికి వ్యయాధిపతి చతుర్థంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. వాళ్ళకి ఎలా ఉంటాయి ఫలితాలు? ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎక్కువగా దైవచింతన ఎక్కువ ఉంటుంది, దైవభక్తి ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. అవి పక్కన పెడితే తల్లితో సత్సంబంధాలు చాలా అనుకూలంగా ఉంటాయి, ప్రేమానురాగాలతోటి ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. పొలిటికల్ స్టేటస్ చాలా బాగుంటుంది. ఒక మంచి పదవి రావడానికి జాతకులకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అది మినిస్టర్ పదవా, పార్లమెంట్లో అడుగు పెట్టడం అన్నది మిగతా గ్రహాలను బట్టి కూడా చెప్పాలి. కానీ ఒక మంచి పదవి అయితే వస్తుంది ఈ జాతకులకి. ఇక వృషభ లగ్నానికి వచ్చినట్లయితే వృషభ లగ్నానికి వ్యయస్థానం ఏమవుతుంది? మేషం అవుతుంది. వ్యయాధిపతి కుజుడు ఎక్కడ ఉచ్చ పొందడం జరుగుతుంది? మకరంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. అంటే వృషభ లగ్నానికి మకరము నైన్త్ హౌస్ అవుతుంది. వ్యయాధిపతి తొమ్మిదో ఇంట్లో ఉచ్చులో ఉన్నప్పుడు ఈ ముఖ్యంగా ఈ వృషభ లగ్న జాతకులకి ఎలా ఉంటుంది అన్న అంశాలు చూసుకున్నట్లయితే వెల్ డిసిప్లైన్డ్ పర్సన్స్ వీళ్ళు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. తర్వాత పిత్రార్జిత ఆస్తి కలిసి వస్తుంది వీళ్ళకి. తండ్రితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి. అక్కడ చూడండి, మేషలగ్నం తీసుకున్నప్పుడు చతుర్థంలో గురువు ఉచ్చి పొందినప్పుడు తల్లితో సత్సంబంధాలు ఎంత బాగుంటాయో, వీళ్ళ కూడా వృషభ లగ్నంలో ఉన్న వాళ్ళకి కుజుడు ఉచ్చి పొందినప్పుడు నైన్త్ హౌస్లో తండ్రితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి, పిత్రార్జిత ఆస్తి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎంత ఉన్నా చాలా సింపుల్గా ఉంటారు. సింపుల్సిటీ అంటే చాలా ఇష్టపడతారు. చిన్న స్థాయి నుంచి కూడా పై స్థాయికి ఎదగడానికి చాలా కష్టపడతారు. ఈజీ మనీ అంటే ఇష్టం ఉండదు వీళ్ళకి, కష్టపడే తత్వం ఉంటుంది. అంటే చిన్న స్థాయి నుంచి పైకి వెళ్ళాలి తప్పితే నడమంత్రపు సిరితో కానీ ఈజీ మనీ కానీ అది మనకు కలిసి రావు అనే ఆలోచనతో ఉంటూ ఉంటారు. అది వీళ్ళకి చాలా బలం అని చెప్పచ్చు, చాలా బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత మిథున లగ్న జాతకులకి మిథున లగ్న జాతకులకి వ్యయస్థానం ఏమవుతుంది? వృషభం అవుతుంది. వ్యయాధిపతి శుక్రుడు ఎక్కడ ఉచ్చి పొందడం జరుగుతుంది? మీనంలో. అంటే ఈ మిథున లగ్నానికి టెన్త్ హౌస్లో శుక్రుడు ఉచ్చ పొందినట్లయితే ఆ జాతకులకి ఎలా ఉంటుంది? వ్యయాధిపతి టెన్త్ హౌస్లో ఉచ్చ పొందడం, కెరియర్ ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు కెరియర్ సెట్ చేసుకునే విధానం కూడా చాలా మెచ్యూరిటీగా సెట్ చేసుకుంటారు. వ్యాపార అభివృద్ధి చాలా బాగుంటుంది. వ్యాపారంలో ఒక ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పుకోవచ్చు. డబ్బుకి లోటు ఉండదు. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. చిన్న వ్యాపారం స్టార్ట్ చేసినా అది విస్తీర్ణత చాలా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. చాలా పెద్ద బిజినెస్ స్థాయికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు స్ట్రాటజీ, వీళ్ళ స్ట్రాటజీ తర్వాత ప్లానింగు ఎంత అద్భుతంగా ఉంటుందంటే వీళ్ళని నమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంత స్ట్రాటజీ ప్లానింగ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే అంత బిజినెస్ మైండ్, అంత క్యాలిక్యులేటెడ్ మైండ్ కూడా ఉంటుంది వీళ్ళకి, జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి సెలబ్రిటీ స్టేటస్ పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుక్రుడు కదా ఇక్కడ ఖచ్చితంగా సెలబ్రిటీ స్టేటస్ ఇస్తారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వ్యయాధిపతి కేంద్రంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. మాలవ్య మహాపురుష యోగం వర్తిస్తుంది ఈ జాతకులకి.
వీళ్ళు బ్యూటీ పార్లర్స్, ఫ్యాషన్ డిజైనింగు ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఒక సెలబ్రిటీ స్టేటస్ ఖచ్చితంగా పొందుతారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. కర్కాటక లగ్నం, వ్యయస్థానము మిథునము, వ్యయాధిపతి బుధుడు ఎక్కడ ఉచ్చ పొందడం జరుగుతుందో చూసుకోవాలి. వ్యయాధిపతి అయిన బుధుడు థర్డ్ హౌస్లో ఉచ్చ పొందడం జరుగుతుంది చూడండి. కన్య, కర్కాటకానికి కన్య థర్డ్ హౌస్ అవుతుంది, అక్కడ ఉచ్చ పొందడం జరుగుతుంది. థర్డ్ హౌస్ పరాక్రమ స్థానము, వ్యయాధిపతి అక్కడ ఉచ్చ పొందడం జరిగింది. ఇంక ఎలా ఉంటుందంటే వీళ్ళు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఉండడము. శుక్రుడు వ్యాపారానికి కారకుడు అవుతాడు, బుధుడు ఖచ్చితంగా వ్యాపారానికి కారకుడు. మనం బుధుడు ఒకటే అనుకుంటాం వ్యాపారానికి కారకుడు కాదు, శుక్రుని కూడా తీసుకోవాలి. అందుకే ఇందాక శుక్రుడు మాలవ్య మహాపురుష యోగంలో సెలబ్రిటీ స్టేటస్, వ్యాపారవేత్తలుగా ఎదుగుతారు. ఇక్కడ బుధుడు పెద్ద మంచి వ్యాపారవేత్తలుగా ఎదగడము, ఇండస్ట్రీస్ స్థాపించడము, వీళ్ళు ఎక్కువ మీడియా రంగంలో ఎక్కువగా పాపులారిటీని సంపాదించుకోవడం. ఎందుకంటే థర్డ్ హౌస్ అయింది కదా, ఎలా ఉంటుందంటే థర్డ్ హౌస్ ఏం చెప్తాం, మీడియా, సోషల్ మీడియా అవ్వచ్చు, శాటిలైట్ ఈ ఛానల్స్ అవ్వచ్చు, అక్కడ యాంకర్స్గా వర్క్ చేయడము, కమ్యూనికేషన్ యాంకర్స్, ఎక్కువగా యాంకర్స్ అవుతూ ఉంటారు వీళ్ళు వ్యయాధిపతి కనుక ఉచ్చ పొందినట్లయితే థర్డ్ హౌస్లో. తర్వాత ఈ న్యూస్ రీడర్స్, జర్నలిస్టు ఇదంతా కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ కర్కాటక లగ్న జాతకులకి తృతీయంలో కనుక బుధుడు ఉచ్చ పొందినట్లయితే. తర్వాత సింహలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే కర్కాటకం వ్యయస్థానం అవుతుంది, దాని అధిపతి చంద్రుడు. ఎక్కడ ఉచ్చ పొందుతాడు? వృషభంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే వ్యయస్థానం ఏమవుతుంది? సింహం అవుతుంది చూడండి. వ్యయాధిపతి రవి అష్టమంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇక వ్యయాధిపతి అష్టమంలో విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. ఎప్పుడు ఏం చెప్తాను, దుస్థానాధిపతులు వ్యయాధిపతి అష్టమంలో ఉన్న, షష్టమంలో ఉన్న, షష్టమాధిపతి అష్టమంలో ఉన్న వ్యయంలో ఉన్న, అష్టమాధిపతి షష్టమంలో ఉన్న వ్యయంలో ఉన్న విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. అలాంటి వ్యయాధిపతి అయిన రవి అష్టమంలో ఎప్పుడైతే ఉచ్చ పొందుతాడో విపరీత రాజయోగులుగా చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వీళ్ళకి సడన్ రైజ్ ఆఫ్ వెల్త్ ఉంటుంది ఖచ్చితంగా. ప్రతిదీ సడన్గా జరుగుతూ ఉంటాయి, అవి మంచి విషయాలు. సడన్ రైజ్ ఆఫ్ వెల్త్ అవ్వచ్చు, సడన్ రికవరీ ఆఫ్ హెల్త్ అవ్వచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, అష్టమ స్థానం కదా, అనారోగ్య రవి పైగా అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా సడన్గా అవి రికవర్ అయిపోతూ ఉండడము. వివాహం అయిన తర్వాత వైవాహిక బంధం చాలా బాగుంటుంది. అష్టమంలో రవి ఇబ్బంది పెడుతూ ఉంటాడు అని చెప్తూ ఉంటారు చాలామంది, కానీ ఇక్కడ ఉచ్చ పొందినప్పుడు వ్యయాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు వైవాహిక బంధం చాలా బాగుంటుంది. కానీ ఏదో ఒక మానసిక చింతన వెంటాడుతూ ఉంటుంది జాతకుల్ని చిరకాలము అని చెప్పుకోవచ్చు. అదొక్కటే మైనస్ వీళ్ళకి. ఈ విపరీత రాజు ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక మానసిక ఆందోళన, మానసిక చింతన వెంటాడుతూ ఉంటుంది. ఆ ఒక్క మైనస్ పక్కన పెడితే మిగతావన్నీ కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. మంచి యోగాన్ని అనుభవిస్తారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు.
తర్వాత కన్యాలగ్నం అయిపోయింది. తులాలగ్నం, వ్యయస్థానము కన్య, వ్యయాధిపతి బుధుడు వ్యయంలోనే ఉచ్చ పొందడం జరుగుతుంది. అక్కడ చూడండి, వ్యయాధిపతి వ్యయంలో ఉచ్చ పొందడం జరిగింది. ఇది రాజయోగంగా చెప్పుకుంటాము. షష్టమాధిపతి షష్టమంలో ఉన్న, అష్టమాధిపతి అష్టమంలో ఉన్న, వ్యయాధిపతి వ్యయంలో ఉన్న రాజయోగాన్ని సూచిస్తుంది. ఇందాక ఏం చెప్పుకున్నాం? విపరీత రాజయోగాన్ని చెప్పుకున్నాం. ఇది రాజయోగాన్ని సూచిస్తుంది. ఈ తులాలగ్న జాతకులకి వ్యయస్థానంలో బుధుడు ఉచ్చ పొందినప్పుడు మంచి వ్యాపారవేత్తలుగా ఎదుగుతారు, వ్యాపారంలో సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళు వీళ్ళు అసలైన క్యాలిక్యులేటెడ్ పర్సన్స్. ప్రతి విషయాన్ని క్యాలిక్యులేట్ చేసి వీళ్ళు చెప్పగలిగే శక్తి ఉంటుంది వీళ్ళకి. తర్వాత వీళ్ళు ఒక పై స్థాయికి వెళ్ళడానికి చాలా కష్టపడతారని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా కష్టపడతారు. తర్వాత ఇక్కడ వ్యయాధిపతి వ్యయంలో ఉచ్చ పొందడం జరిగింది కదా. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి, జ్యోతిష్యము, శాస్త్రాలు ఇవన్నీ కూడా నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటుంది. నేర్చుకుని అందులో నైపుణ్యాన్ని సంపాదించుకుంటారు ఈ జాతకులు. వృశ్చిక లగ్నము. ఇక వృశ్చిక లగ్నం అంటే వ్యయస్థానం తొలవుతుంది. వ్యయాధిపతి శుక్రుడు ఎక్కడ పంచమంలో ఉచ్చ పొందడం జరుగుతుంది చూడండి. స్పెక్యులేషన్ రంగంలో ఒక మంచి స్థాయిలో ఉంటారు వీళ్ళు. స్పెక్యులేషన్ రంగం బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. తర్వాత చూడండి, ఈ పంచమ స్థానంలో శుక్రుడు ఉచ్చ పొందినప్పుడు వీళ్ళకి మంచి ఇన్కమ్ ఎలా వస్తుందంటే స్పెక్యులేషన్స్ అవ్వచ్చు, బెట్టింగ్స్ అవ్వచ్చు. అలా అని చెప్పి అందరూ బెట్టింగ్స్ వేసేయకండి, శాస్త్రంలో జ్యోతిష్య ప్రకారం చెప్తున్నాను నేను ఇది అంతే. అందుకని ఈయన నాకు పంచమంలో ఉచ్చ పొందాడు, నేను బెట్టింగ్స్ వేస్తానని చెప్పి బెట్టింగ్స్ వేసి ఆ తప్పుడు పనులు మాత్రం చేయకండి. అవన్నీ తప్పుడు పనులు, కానీ కలిసి వచ్చే అంశాలు చెప్తున్నాను. లాటరీస్ ఇది చేసుకోవచ్చు. లాటరీస్ లాటరీ ఎవరైనా తీసుకోవచ్చు, టికెట్లు అమ్ముతూ ఉంటారు కదా, మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. లాటరీస్, స్పెక్యులేషన్, ఇదైతే గొడవ ఉండదు మీకు. స్పెక్యులేషన్ రంగము ఇవన్నీ బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళు సెలబ్రిటీ స్టేటస్ కూడా పొందుతారు. మంచి ఆర్టిస్టులుగా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మూవీ ఆర్టిస్టులుగా ఎదిగే అవకాశాలు. ఆన్ స్క్రీన్ మీద ఎక్కువ ఉంటారు ఆఫ్ స్క్రీన్ కంటే కూడా వీళ్ళు. తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్లో కూడా మంచి నైపుణ్యం ఉండడము, ఫ్యాషన్ డిజైనింగ్లో కూడా మీకు అనుభవం కలగడము, ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. సంతానం చాలా మంచి సంతానం కలుగుతారు వీళ్ళకి. చాలా అందంగా ఉంటారు సంతానము. వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళ వల్ల మీకు పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ వృశ్చిక లగ్న జాతకులకు పంచమంలో శుక్రుడు ఉచ్చు పొందినప్పుడు, వ్యయాధిపతి అయ్యి ఉచ్చు పొందినప్పుడు సంతాన సౌఖ్యం చాలా బాగుంటుంది. సంతానం వల్ల మీరు పేరు మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కానీ ఇక్కడ పంచమంలో ఉన్నప్పుడు ఏంటంటే శుక్రుడు ఎలా ఉంటుందంటే లవ్ అఫైర్స్ని ఎక్కువ ఇస్తూ ఉంటాడు. వ్యయాధిపతి అయ్యాడు కదా, వ్యయాధిపతి అయ్యి పంచమంలో ఉచ్చు పొందినప్పుడు లవ్ అఫైర్స్ చాలా ఎక్కువ ఉంటాయి, కానీ ఏది సక్సెస్ అవ్వదు. మీరు కూడా ఏంటంటే మల్టిపుల్, ఇది ముఖ్యంగా పురుషులకు ఎక్కువ వర్తిస్తుంది.
మల్టిపుల్ గర్ల్స్ తోటి రిలేషన్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉండడము, ఒక అమ్మాయితో పరిచయం ఉండగానే ఇంకో అమ్మాయితో కూడా పరిచయం పెంచుకోవడము, ఒకేసారి రెండు మూడు లవ్ అఫైర్స్ నడుపుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అదే అమ్మాయికి ఉచ్చులో కనుక శుక్రుడు ఉన్నట్లయితే అలాంటి అబ్బాయి వస్తాడు. మీతోటే కాకుండా ఇంకో అమ్మాయితో కూడా రిలేషన్ పెట్టుకునే అబ్బాయి వస్తాడు. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తాయి. ఇక్కడ శుక్రుడి దగ్గరికి వచ్చేటప్పటికి పురుషుల మీద ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్త్రీలకు ఎలా ఉంటుంది? ఎలాగా వ్యయాధిపతి పంచమంలో ఒక స్త్రీకి ఉచ్చ పొందినట్లయితే వారి యొక్క బాయ్ ఫ్రెండ్ అంటే ఒక అబ్బాయి ఎవరైతే ఉంటారో ఈ అమ్మాయితో కాకుండా వేరే అమ్మాయిలతో కూడా రిలేషన్ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు రిలేషన్లో ఉండకపోవడమే చాలా మంచిది ఒక పాయింట్లో చెప్పాలంటే, ఇది గుర్తుంచుకోవాలి. ఇక ధనుర్లగ్నము వ్యయస్థానం ఏమవుతుంది? వృశ్చికం అవుతుంది. వ్యయాధిపతి కుజుడు ఎక్కడ సెకండ్ హౌస్లో, ధనుర్లగ్నం నుంచి సెకండ్ హౌస్లో ఉచ్చు పొందడం జరుగుతుంది మకరంలో. ఇది నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ధనుర్లగ్న జాతకులకి రెండో ఎంట ఎవరికైతే కుజుడు ఉచ్చ పొందడం జరుగుతుందో వాళ్ళ మాట సరిగ్గా ఉండదు, మాట్లాడే విధానం బాగుండదు. అసలు మాట్లాడడం రాదండి వాళ్ళకి అంటూ ఉంటాం చూడండి కొంతమందిని, అసలు మాట్లాడే విధానమే రాదు వాళ్ళకి, గౌరవప్రదంగా మాట్లాడరు, ఏదో నోటికి ఏమొస్తుంది మాట్లాడుతూ ఉంటారని చెప్తూ ఉంటాం. అది వీళ్ళే ఎక్కువ అవుతూ ఉంటారు. మాట వల్ల చెడు చెడ్డ పేరు తెచ్చుకుంటారు, చెడిపోతారు. అంటే చెడిపోవడం అంటే బ్యాడ్ హ్యాబిట్స్ అని కాదు, చెడ్డ పేరు తెచ్చుకుంటారు. బంధువుల్లో పేరు ప్రఖ్యాతలు కోల్పోతారు, వైవాహిక జీవితంలో ఇబ్బందులు, సమస్యలు. ఎందుకంటే మాట సరిగ్గా ఉండదు, మన పార్ట్నర్తో కూడా అలాగే మాట్లాడతాం, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు ప్రతిసారి, ఒకసారి రెండుసార్లు, ప్రతిసారి ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. కుటుంబంలో కలతలు, తల్లిదండ్రులతో సఖ్యత లేకపోవడం మీ మాట తీరు వలన, అంతా మాట తీరు వల్ల వస్తుంది ఇదంతా కూడా. మీ మాట బాగోకపోవడం, అధికమైన ఉద్రేకం, కోపము, అది అందరి మీద చూపించడం, దానివల్ల సమస్యలు కొని తెచ్చుకోవడం, డబ్బు ఎంత వస్తున్నప్పటికీ కూడా మంచినీటిలో ఖర్చు అయిపోవడం, డబ్బుకు లోటు ఉండదు వీళ్ళకి, ఎందుకంటే ఉచ్చ పొందాడు కదా, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి డబ్బు విషయంలో. ఒక లక్ష రూపాయలు వస్తుంది అనుకోండి, లక్ష రూపాయలు ఖర్చు అయిపోతుంది, ఒక్క రూపాయి కూడా మిగలకపోవడం, సేవింగ్స్ అనేది లేకపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ధనుర్లగ్న జాతకులకి ఈ కుజుడు ఉచ్చ పొందినప్పుడు తది జాగ్రత్తలు తీసుకోవాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. తర్వాత మకర లగ్న జాతకులు, మకర లగ్న జాతకులకి వ్యయస్థానం ఏమవుతుంది? ధనస్సు అవుతుంది చూడండి. వ్యయాధిపతి గురువు సప్తమంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఫారెన్ రిలేటెడ్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది, విపరీతమైన సక్సెస్ ఉంటుంది. ఫారెన్ రిలేటెడ్ బిజినెస్ ఒక మేనేజర్ లెవెల్లో, డైరెక్టర్ లెవెల్లో ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా వీళ్ళు విదేశాలకు వెళ్ళొస్తూ ఉంటూ ఉంటారు. మనం ఏదో ఒక పక్క స్టేట్కో పక్క ఊరికో వెళ్తున్నట్టు వీళ్ళు విదేశాలకు వెళ్ళొచ్చేస్తూ ఉంటారు ఆన్ సైట్ల మీద, బిజినెస్లు కూడా చూసుకోవడానికి. వీళ్ళ పై అధికారులు వీళ్ళు బాగా నమ్ముతారని చెప్పుకోవచ్చు, అది చాలా బాగుంటుంది.
బిజినెస్ సక్సెస్ చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ సప్తమంలో గురువు ఉచ్చ పొందినప్పుడు వచ్చే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో పార్ట్నర్ వల్ల సమస్యలు ఉంటాయి మీకు. అంటే పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం, నువ్వు చెప్పేది ఏంటి నాకు అని చెప్పి అంటూ ఉండడం. ఉదాహరణకి పురుషుడికి సప్తమంలో గురువు ఉచ్చ పొందాడు, మకర లగ్నం అయ్యింది, వచ్చే అమ్మాయి మీ మాట విందనమాట. ఒక గర్వం ఎక్కువ ఉంటుంది, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది, మీరు నాకు చెప్పేది నాకు తెలుసులే అని చెప్పి ఒక అహంకార భావన ఉంటుంది వాళ్ళకి. స్త్రీలకు అనుకోండి వచ్చే భర్తకు ఉంటుంది. ఇది ఒక్కటే మైనస్. ఇది తప్పితే మిగతావన్నీ చాలా బాగుంటాయి. వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ మీకు పార్ట్నర్గా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది కూడా ప్రమాదమే. వెల్ ఎడ్యుకేటెడ్ పెద్ద పెద్ద పీజీలు పిహెచ్డీలు చేస్తే వాళ్ళకు కూడా కాస్త షార్ట్ టెంపర్ అవి ఉంటాయి కదా, మీరు నాకు చెప్పేది ఏంటన్న ఆలోచన ఉంటుంది చూడండి, అలా అనమాట. అందుకని వెల్ ఎడ్యుకేటెడ్స్ వస్తూ ఉంటారు వీళ్ళకి. కుంభలగ్నం దగ్గరికి వచ్చినట్లయితే వ్యయస్థానం అవుతుంది, మకరం అవుతుంది చూడండి. వ్యయాధిపతి శని నైన్త్ హౌస్లో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఈ నైన్త్ హౌస్ ఏం సూచిస్తుంది? లక్కీని సూచిస్తుంది, అదృష్టాన్ని సూచిస్తుంది. వీళ్ళు అదృష్టవంతులు అవుతారు అని చెప్పుకోవచ్చు. కానీ చాలా కష్టపడతారు. ఎలాంటి స్థాయిలో ఉన్నప్పటికీ వాళ్ళ వారి యొక్క తండ్రి కోటీశ్వరుడు అయినప్పటికీ కూడా వీళ్ళు కష్టపడతారని చెప్పుకోవచ్చు. తండ్రి సంపాదనతో సంబంధం ఉండదు వీళ్ళకి. తండ్రికి సపోర్ట్ చేస్తారు ఎక్కువ. తండ్రికి ఏమైనా బిజినెస్ ఉందనుకోండి, అది పిల్లలకి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు అంటే ఉదాహరణకి ఒక జాతకుడికి ఈ కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి వ్యయాధిపతి నైన్త్ హౌస్లో శని ఉచ్చ పొందాడు అనుకోండి, వాళ్ళ తండ్రి యొక్క బిజినెస్ కలిసి వస్తుంది వీళ్ళకి. అయినప్పటికీ వీళ్ళు సొంతంగా కూడా వ్యాపారం చేయాలనుకుంటూ ఉంటారు. తండ్రి బిజినెస్నే మీరు సక్సెస్ చేసుకోవడానికి ప్రయత్నించండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. కానీ ఇలా కూడా చేసుకున్నా నిలబడతారు. వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా మనం కష్టపడాలి, నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలి, ఇలాంటి తత్వం ఎక్కువ ఉంటూ ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది వీళ్ళకి. తర్వాత వీళ్ళకి దైవభక్తి కూడా ఎక్కువ ఉంటుంది, దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎక్కువగా వీళ్ళు మనసు ఎలా ఉంటుందంటే, ఎవరైనా బాబు నేను రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు అన్నారనుకోండి, ఉదాహరణ వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ దగ్గర ఏముంటే అది ఇచ్చేస్తూ ఉంటారు. అమ్మాయి తిను, అది తిను, లేదా కొనిచ్చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మంచి మనసు, అది వీళ్ళని కాపాడుతుంది అని చెప్పుకోవచ్చు. దాన గుణం చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, దైవభక్తి చాలా ఎక్కువ ఉంటుంది. తండ్రిని చాలా గౌరవిస్తారు వీళ్ళు. తండ్రి వ్యాపారం అయితే కనుక మీకు ఆ తండ్రి వ్యాపారం కలిసి వస్తుంది, మిగతా జాతకం చూడక్కర్లేదు. ఈ ఒక్క పాయింట్లో తండ్రి బిజినెస్నే మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు సపరేట్గా పెట్టుకోవాలనుకుంటే మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకోండి, అంతే. ఇక మీనలగ్నము, మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి వ్యయస్థానము ఈ కుంభం అవుతుంది. వ్యయాధిపతి శని అష్టమంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. అంటే వ్యయాధిపతి అష్టమంలో విపరీత రాజయోగం. ఇక్కడ మరలా మీనలగ్నము ఎలా ఉంటుంది వీళ్ళకి అని చూసుకున్నట్లయితే వీళ్ళకి లైఫ్ స్పాన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే అష్టమంలో కదా శని ఉన్నది, అక్కడ ఉచ్చ పొందేసి ఉన్నాడు.
చాలా మంచి లైఫ్ స్పాన్ ఉంటుంది వీళ్ళకి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నా పటాపంచలు అయిపోతాయి. వీళ్ళ చుట్టూ కూడా ఏమీ రావని చెప్పుకోవచ్చు. వీళ్ళకి పొలిటికల్ సక్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సడన్గా ఒక పదవి వచ్చే అవకాశాలు ఉంటాయి. సడన్ రైజ్ ఆఫ్ ఇన్కమ్ అవ్వచ్చు, సడన్ పదవులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళు మంచి పేరు ప్రఖ్యాతలు, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఒక్క చిన్న మైనస్ ఏంటంటే వీళ్ళకి వైవాహిక సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, వివాహం ఆలస్యం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ రెండే ఒక మైనస్. వైవాహిక సమస్యలకు మీరు ఈ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ వైవాహిక సమస్యలు, వివాహం ఆలస్యం అవుతూ ఉండడం, ఇంకా అది తప్పితే మిగతాదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే ఈ లగ్నాల్లో జన్మించి ఈ వ్యయాధిపతి ఇలా ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, ఉదాహరణకి ధను లగ్నానికి చెప్పుకున్నాము, సెకండ్ హౌస్లో కుజుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అష్టమంలో రవి ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు, అష్టమంలో శని ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు, వైవాహిక సమస్యలు, ఇవన్నీ వస్తూ ఉంటాయి. దుస్థానాధిపతి కదా, కాబట్టి ఎంత విపరీత రాజయోగంలో ఉన్నప్పటికీ కూడా ఆయన చేయాల్సిన రిజల్ట్స్ ఆయన చేసేస్తూ ఉంటాడు. ఆయన ఇవ్వాల్సిన రిజల్ట్స్ మంచివి మంచి, చెడుకి చెడు. ఆ చెడు రిజల్ట్స్ ఏవైతే వస్తున్నాయో అవి తగ్గుముఖం పట్టడానికి ముఖ్యంగా ఇది వైవాహిక సమస్యల మీద ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది ప్రభావితం. అలాంటి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి మంగళవారము చేయాలి. ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తూ ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ జంట నాగులు అని ఉంటాయి, రెండు జంట నాగుల శిలలు ఉంటాయి ఇలాగ. ఆ జంట నాగుల శిలలకి ఆవు పాలుతోటి మీ గోత్రనామాలతోటి ప్రతి మంగళవారం అభిషేకం చేయించుకోవాలి. ఇలా ఎన్ని మంగళవారాలు చేయించుకోవాలి? ఈ మంగళవారాలు ముప్పై ఆరు మంగళవారాలు చేయించుకోవాలి. మధ్యలో బ్రేకులు వచ్చినా పర్వాలేదు, చాలా బ్రేక్స్ వస్తాయి మధ్యలో, వచ్చినా పర్వాలేదు, కానీ ప్రతి మంగళవారం చేయించుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని మంగళవారాలు బ్రేకులు వచ్చినా తర్వాత కంటిన్యూ చేసుకోండి. ఇంతే మీరు చేయాల్సింది. అలా చేసిన తర్వాత ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత అక్కడ రెండు రెండు ప్రమిదలు పెట్టండి. ఒక ఒక ప్రమిదేమో ఒక శిల వైపు, ఒక ప్రమిదేమో ఒక శిల వైపు పెట్టండి. ఇందులో మూడు ఒత్తులు, ఇందులో మూడు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఎప్పుడు చేయాలి? అభిషేకం అయిపోయాక. మీ అంతటి మీరే ఆవు పాలు కూడా పోసేసుకోవచ్చు. తర్వాత నీటితో శుభ్రం చేసేసేయండి. కాస్త పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ఈ రెండు దీపాలు అక్కడ వెలిగించండి. తూర్పు వైపుకు వెలుగుతూ ఉండాలి దీపాలు. ఇంతే మీరు చేయాల్సింది. ముప్పై ఆరు మంగళవారాలు చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు రావాల్సిన మంచి ఫలితాలు వచ్చి నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.